ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో చిన్న తిరుపతిగా పేరుగాంచిన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త హరిముకుంద పండాని కలిసిన బిజెపి అధికార ప్రతినిధి పూడి తిరుమల రావు. ఆయన మాట్లాడుతూ, ఇది ఎవరు చేయించిన తప్పు కాదు, ఎవరు చేయాలని చేయలేదు, అంతా భగవంతుడు చేసినదే కానీ మనం ఎవరు కూడా బాధ్యులం కాదు. ఆ భగవంతుడు ఇలా జరగాలని రాసి పెట్టాడు కాబట్టి ఇది ఇలా జరిగింది అంటూ హరిముకుంద పండాని ధైర్యం చెప్పారు. ప్రతిరోజు టీవీలో వచ్చే వార్తలన్నీ చూస్తున్నాను, నేను కూడా మాట్లాడాను, మీ గురించే మాట్లాడటం జరిగింది అనేసరికి ఆ పైన హరిముకుంద పండా మాట్లాడుతూ, నాకు ప్రస్తుతం తొంభై ఐదవ సంవత్సరం నడుస్తుంది, నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, నేను పెద్దగా నడవలేను, ఎక్కడికి వెళ్ళాలన్నా అదిగో అక్కడ ట్రాక్టర్ ఉంది, దాని వరకు ఎవరితోడో తీసుకుని వెళ్తాను, తర్వాత ట్రాక్టర్తో గుడి ఆవరణ మొత్తం చూస్తాను అని సమాధానం చెప్పగానే ఆశ్చర్యంగా పూడి తిరుమల రావు ఇంతకీ ట్రాక్టర్ ఎవరు డ్రైవింగ్ చేస్తారు అని ప్రశ్నించగా నేనే చేస్తాను అంటూ హరిముకుంద పండా చెబుతూ, ట్రాక్టర్ ఎక్కి డ్రైవింగ్ చేస్తానే తప్ప మిగతావన్నీ కూడా మా అమ్మే చూసుకుంటుంది, చూసి నడుపుతుంది ఆ మాతే అంటూ సమాధానం చెప్పసాగారు.
అంతే.
నమస్తే నమస్తే.
భగవంతుడు ఇదంతా మీ చేత చేయించాలనుకున్నాడు, చేయించాడు. అది కూడా ఆయనే చేయించాలనుకున్నాడు. అయిపోయా. నేను విన్నాను, టీవీలో చూశాను.
రైట్ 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 రైట్
నిన్న టీవీలో కూడా అదే మాట్లాడాను, నేను మీ గురుడే మాట్లాడాను.
ఏంటయ్యా,
ఆయన చెప్పాడు, అదే కరెక్టు, దీనికి ఎవరు బాధ్యులు కారు అని చెప్పాడు.
నేను ఎనిమిదిన్నరకి వెళ్తాను, గుడి దగ్గర అందరికి వస్తానయ్యా. భక్తులు వస్తే పిడికెడు అన్నము, పిడికెడు డల్మా ఇస్తాను, తిని వెళ్తారు. నిన్న ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది జనమయ్యా, ఇంకా చేస్తానయ్యా. నేను నడలేను, నాకు బండి దగ్గరికి కూడా ఎవరు పట్టుకుని మెల్లిగా వెళ్తాను. ఆ బండి మీద మా అమ్మగారు ఉంటారు, ఆ బండి ఎక్కితే వెళ్తాను.
ట్రాక్టర్
క్లియర్ చేయలేను కదా, మా అమ్మ నా పక్కన ఉంటుంది, అలా వెళ్తాను. ఇవన్నీ తిరుగుతాను.
అమ్మ అంటే
మా అమ్మయ్య,
మీ అమ్మ,
మా అమ్మ మా అమ్మగారు నా దగ్గర ఉంటే నేను క్లియర్ చేస్తాను.
మీరు డ్రైవ్ చేస్తారు అది.
అంతా చూస్తాను. మా అమ్మగారు ఉంటారు, నాకు భయం ఏంటి, నా పక్కన నా అమ్మ కూకుంటుంది, నేను కూకుంటాను.
దేవీమాత అండి.
అమ్మ ఏం భయం లేదు, నాలేదు.
తొంభై నాలుగు తొంభై ఐదు వచ్చింది ఇప్పుడు. వినపడటం అదంతా.
అన్ని వినిపిస్తుంది, కళ్ళు ఎక్కడున్నా కనిపిస్తుంది. ఎక్కడ గుడి దగ్గర ఉన్నా
విశ్వనాథం డాక్టర్ గారికి మీకు బాగా ఇదారు కదా.
మా గురువు గురు మా ఇద్దరు బాగా స్నేహం ఉండేవాడు, మంచివాడు, చాలా మంచివాడు.
అదే అదే ఆయన అలాగే చచ్చిపోయిన వరకు అన్నీ చేసేవాడు, ఆయన శుభ్రంగా నడిచేవాడు.
నా నాకు చాలా ఉపకారం చేసేవాడు. నా ఏదైనా మా దగ్గర వస్తాడు. ఏ ముకుందా పద పలాని పని చేయాలి, అలాగే సార్ పద అన్ని. ఇప్పుడు ఎవరు లేరు, ముసీలో అయిపోయింది కదా.
ఏం ఏ ముస్లిం కాదు, ట్రాక్టర్ డ్రైవ్ చేస్తామంటారు, నేనే చేయలేను ఇప్పుడు, అది భయం వేస్తుంది నాకు.
ముసలి ముసలి ఎలాగైపోయారు? మీరు ముసలి కాలేదే, మనసు మీరు ముసలి కాలేదు కదా, మనసు కొంచెం కుర్రోళ్ళలాగే ఉన్నారు. మనిషి ముసలి అయిపోతే ఏమన్నారు?
ఈ కాలు కొద్ది నొప్పి ఇంకా మూడు
శరీరం వేరు, మీకు ఇంద్రియాలు కూడా బాగా పనిచేస్తున్నాయి.
బాగా పనిచేస్తాను మరి.
మరి కనబడుతుందా అంటారు, వినబడుతుందా అంటారు.
భగవ భగవంతుడు మీతో ఇవన్నీ చేపించడానికి కోసం మీకు వచ్చాము అలా ఉంచారనమాట.
ఇప్పుడు సూర్యుడిది,
ఎంతో మంది పుడతారు.
శివుడిది, సూర్యుడిది.